హలో అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరితోని నేను ముందుగా చెప్పినట్టుగానే part-1 అయితే నేను కంప్లీట్గా పెట్టానండి. ఇది part-2 అనమాట. మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి పెట్టానన్నమాట. అదే రోజు ఈవినింగ్ మేము ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ నుంచి మేము ఎలా వెళ్ళామనేది మీ అందరికీ చూపిస్తాను.
సో మేమైతే రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యామండి. ఫ్రెష్ అయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. giri pradharshana అనేది రేపు మార్నింగ్ చేస్తాం.
బయటకు వస్తే ఎంత ప్రశాంతంగా ఉందోనండి. బయట వ్యూ అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక విషయం అయితే జరిగింది, అది మీ అందరితోనే షేర్ చేసుకోవాలి. ఏమంటే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ కాస్ట్ ఎలా ఉంటుంది, ఎవరు ఎలా మాట్లాడతారు అనేది మనకు తెలియదు కదా. మేము కూడా అంతేనండి. నేనైతే ముఖ్యంగా టెంపుల్కి వెళ్ళిపోవాలి, దేవుని చూడాలి అన్న ఆత్రంలో అసలు ఆటో అతనితో బేరమాడనివ్వలేదన్నమాట. ఆయన 250 చెప్తే నేను 200 అంటే సరే అని చెప్పి తీసుకెళ్ళిపోమని చెప్పాను. ఈయనైతే అంటూనే ఉన్నారు ఇంకా తగ్గిస్తారు అని చెప్పి. లేదు లేదు, ముందు అర్జెంటుగా దేవుడిని చూడాలి, నడు నడు అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. అయితే ఈయన మాకు ఏం చేశాడంటే, ఇప్పుడు ఈయన వెనక నుంచి తీసుకెళ్తున్నాడండి, చుట్టి తిప్పి తీసుకెళ్తున్నాడు అనమాట. ఇలా కాకుండా మేము హోటల్ నుంచి పక్క రోడ్లోంచే వెళ్ళిపోవచ్చు. అటు నుంచి అయితే 2 కిలోమీటర్సే టెంపుల్కి అయితే. ఇటంటే మొత్తం చుట్టి తిప్పి తీసుకెళ్ళాడండి బాబు. దానికి తగ్గట్టుగానే జరిగిందనమాట. నా కంగారుకి తగ్గట్టుగానే పెట్రోల్ అయిపోయిందంట. సగంలో ఆపేసి మాకు ఆటోని అప్పచెప్పేసి ఆయన అయితే తెలిసిన అతని బండి మీద వెళ్ళిపోయాడండి. ఆటో అతను ఎప్పుడు వస్తాడా, మేము ఎప్పుడు ముందుకు కదులుదామా అని చెప్పి ఎంతో ఆశగా అయితే వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ రోడ్డు మీద. ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు చాలా మంచి మంచి విషయాలు అయితే నేను కొన్ని తెలుసుకున్నవి, కొన్ని నాకు తెలిసినవి ఈ వీడియోలో అయితే మీ అందరితోని షేర్ చేసుకున్నానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూడండి. ఎప్పుడెప్పుడు గుడికి వెళ్తామా, దేవుణ్ణి చూస్తామా అని ఉన్న మాకు నీరసం వచ్చేసిందనమాట. ఆటోలో కూర్చొని కూర్చొని దగ్గర దగ్గరగా ఒక హాఫ్ అన్ అవర్ దాకా కూర్చోబెట్టాడండి. మాకైతే చాలా కష్టంగా అనిపించింది అలా కూర్చోవడము, నీరసం వచ్చేసిందనమాట. పొద్దునంతా కారు ప్రయాణం చేసి వచ్చాం కదా, రెస్ట్ కూడా తీసుకోలేదు, ఇంకా వెంటనే బయలుదేరిపోయాం కదా. ఇలా తీసుకొచ్చి అదిగోండి అదే గాలిగోపురం అనమాట, అంటే రాజగోపురం అంట. అంతేనండి. దాని ముందు ఒక టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి టెంపుల్. ఆ టెంపుల్కి యువతల మమ్మల్ని దింపేశాడు అనమాట. 200 తీసుకున్నాడు. అక్కడ రాంగ్ రూట్లో తీసుకొచ్చాడు మమ్మల్ని. అంటే మాకు లెంత్ ఎక్కువ ఉండాలి, లెందీగా వెళ్ళే దారి లెందీగా కనిపించాలని చెప్పి తీసుకొచ్చాడో మరేమో తెలియదు కానీ చుట్టి తిప్పి తీసుకొచ్చింది కాకుండా మా దగ్గర అయితే 200 తీసుకొని రోడ్డు మీద దింపేసి వెళ్ళిపోయి, అదేనండి మీరు ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోండి అని చెప్పి అయితే అన్నాడు.
ఇంతకు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటేనండి, arunachalam అంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం అంటండి. అదేవిధంగా అరుణ అంటే పాపములను పరిహరించునది అని అర్థం కూడా వస్తుందండి. అదేవిధంగా ఈ arunachalam పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటండి. ఈ arunachalam అనేది దక్షిణ భారతంలో పంచభూత లింగ క్షేత్రాలలో అగ్నిభూతంగా ప్రతీకి. ఈ క్షేత్రం వేద పురాణాలలో కొనియాడబడ్డ క్షేత్రం. ఈ క్షేత్రం సాక్షాత్ శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడింది. ఇక్కడ కనిపించే ఈ కొండ చుట్టూ అరుణం అనే పురం ఏర్పడిందని పురాణాలలో చెప్పబడింది. ఈ గుడిలో జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కాంద పురాణంలో చెప్పబడింది. ఈ అరుణాచలంలో కనిపించే అతిపెద్ద కొండని శివుని రూపంగా భావించి ఆ కొండ చుట్టూరు భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేస్తారనమాట. ఆ మొత్తం కొండ చుట్టూరు ప్రదక్షిణ చేయడానికి మనకి 14 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. 14 కిలోమీటర్లు కంప్లీట్ చేసుకున్న తర్వాత మనము దర్శించుకోవచ్చు దేవుణ్ణి. లేదు అంటే ముందుగా దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత అయినా సరే ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేయొచ్చండి. మనం అనుకున్న వెంటనే ఈ అరుణాచలంలోకి ప్రవేశించలేమండి. శివాజ్ఞ లేనిదే మనం అసలు అడుగు కూడా కదపలేమంట. మనం వెళ్ళాలనుకున్న లోపలికి వెళ్ళలేమండి. ఆయన అనుగ్రహం ఇస్తేనే మనం వెళ్ళగలుగుతాం అనమాట. ఇదైతే అన్ఎక్స్పెక్టెడ్ అనే చెప్పాలండి. మేము అసలు అనుకోలేదు ఇలా వచ్చి arunachalam వెళ్తాము, ఎప్పటికైనా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంత త్వరగా వెళ్తామని అయితే అనుకోలేదు. మాకైతే ఆ శివుని అనుగ్రహం దొరికిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. దాంతోపాటు ఇప్పుడు మీకు చూపిస్తున్న శివలింగం ఏంటంటే రమణ మహర్షి అక్కడ ధ్యానం చేసుకున్న ప్లేస్ అంటండి అదంతా. అక్కడనే కిందకి కొంచెం శివలింగం అయితే ఉందండి. ఇది మొత్తం కూడా మెయిన్ టెంపుల్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. మేము 50 రూపీస్ లైన్లో అయితే నుంచొని వెళ్ళామండి. లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా మనకి చాలా టెంపుల్స్ ఉన్నాయి. మేము రైట్ సైడ్ వెళ్ళాము. 50 రూపీస్ లైన్లోకి వెళ్ళాము కదా, రైట్ సైడ్కి వెళ్ళాము. లెఫ్ట్ సైడ్ ఉన్న టెంపుల్స్ అన్నీ కూడా మేము చూడగలిగినవన్నీ, అంటే కొన్ని వాటికి లాక్ వేసి ఉంది, కొన్ని ఎలా ఉందన్నమాట. అలా వెళ్ళి దర్శించుకుని ఇది ఈ దేవుడు అని అయితే నేను చెప్పలేనండి, ఎందుకంటే పైన అన్నీ కూడా తమిళ్లోనే రాసున్నాయి, తెలుగులో ఎక్కడా మెన్షన్ చేయలేదు, ఇంగ్లీష్లో కూడా మెన్షన్ చేయలేదన్నమాట. అందుకని నాకు కొంచెం ఆ అమ్మవారి పేరేంటి అనేది చెప్పడం కష్టం మీకు. కాకపోతే దేవుడు అని అయితే తెలుస్తుంది కదా. నేను చూపించేది మొత్తం కూడా గుడి లోపల లెఫ్ట్ సైడ్ ఉన్న పార్ట్ అండి. ఈ గ్రిల్స్ కనిపిస్తున్న లైన్ అయితే 50 రూపీస్ దర్శనానికి అనమాట. లోపలికి ఎంటర్ అవగానే టెంపుల్ ముందు నుంచి వెనక వరకు నాలుగు పక్కల ఇలా ఉంటుంది, మిడిల్లో ఇలా ఉంటుంది అని చెప్పి అక్కడ నమూనా అయితే వేసి ఉంచారనమాట.
ఈ దర్శనం చేసుకునేటప్పుడు మెయిన్ రాజగోపురంలోకి మేము ఎంటర్ అయిన తర్వాత మెయిన్ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇక్కడ నుంచి మేము మెయిన్ టెంపుల్లోకి వెళ్ళిపోయామన్నమాట. అక్కడ అసలు ఫోన్ అలౌ లేదు. అక్కడ వరకు అయితే షూట్ చేయడానికి కుదిరింది, కానీ దాని తర్వాత అయితే అలౌ లేదండి. ఫోన్స్ తీసేసుకుంటామని చెప్పి అన్నారని నేనైతే తీయలేదు. ఇక్కడైతే మేము ప్రసాదం తింటున్నాం అనమాట. ప్రసాదం తీసుకొని రిటర్న్ అయితే వచ్చేసామండి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేనన్నమాట. దేవుణ్ణి చూస్తున్నంతసేపు నాకు కళ్ళమ్మట నీళ్లు తప్పించి ఇంకొకటి అనేది అసలు తెలియలేదండి. దేవుడి దగ్గరికి వచ్చాము, ఇలా మొక్కుకోవాలి అనేది అయితే నాకు అర్థమే కాలేదు. ఆయన ఎదురుగుండా చూస్తుంటే కంట్లోంచి నీళ్ళే వచ్చేసినవి. ఆ రోజు నైట్ అయితే మేము రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ మేము గిరి ప్రదక్షిణకి అయితే స్టార్ట్ అయ్యామండి. ఎర్లీ మార్నింగ్ 4కి లేచి మేము రెడీ అయిపోయి మేమున్న హోటల్ నుంచి ఆటో మాట్లాడుకొని టెంపుల్ ముందుకైతే వెళ్ళామన్నమాట. రాజగోపురం ముందు నుంచి మేము స్టార్ట్ చేసాము. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని దీపం పెట్టుకొని అయితే స్టార్ట్ అయ్యామండి. మనము ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనము arunachalam లోపల giri pradharshana చేసేటప్పుడు మీరు ఎక్కడి నుంచైనా చేయొచ్చండి, ఇక్కడ నుంచే స్టార్ట్ చేయాలనేది ఏం లేదు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది ముఖ్యంగా మీరు ఎక్కడి నుంచి అయితే మొదలు పెడుతున్నారో అక్కడికే వచ్చి ఆగాలన్నమాట. లాస్ట్ అడుగు మీరు ఎక్కడైతే ఫస్ట్ మీరు ఎక్కడ అడుగేశారో లాస్ట్ అడుగు కూడా అక్కడికి వచ్చి ఆగాలి. అదైతే గుర్తుపెట్టుకోండి. అలా చేస్తేనే మనం కొండ చుట్టూరు చేయగలమండి. 14 కిలోమీటర్లు అనేది కంప్లీట్ అవుతుంది. మధ్యలో టెంపుల్ వచ్చింది కదా టెంపుల్కి వెళ్ళిపోవచ్చు అని అయితే అనుకోవద్దు అసలు. మేమైతే ఎర్లీ మార్నింగ్ టీ అనేది తాగామండి. టీ పెట్టించుకొని తాగిన తర్వాత ఇలా మేమైతే స్టార్ట్ అయిపోయాము. నేను ఇలా వెళ్ళేటప్పుడు వీడియోస్ అనేవి ఏం తీయలేదండి. టెంపుల్ వీడియోస్ అయితే తీసాను కదా, షార్ట్ వీడియోస్ కింద పెట్టేశాను. ఇక్కడ కనిపిస్తున్న ఈవిడైతే టోపీ అమ్మ అంటండి. ఆవిడ విశిష్టత ఏంటి అనేది దారిలో వచ్చేటప్పుడు చూసాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఆవిడ 11,000 సార్లు ప్రతిరోజు కొన్ని సంవత్సరాల నుంచి కొండకి ప్రదక్షిణ చేస్తుందంటండి. ప్రతిరోజు ఒక్కసారైనా చేస్తుందంట. అందుచేతన ఆవిడ చాలా, అందుకని ఆవిడ కోసం చాలా గొప్పగా చెప్తారంట. అయితే మేమున్న హోటల్ పక్కనే లాస్ట్ టెంపుల్ అయితే ఉందండి. ఆ టెంపుల్ కూడా దర్శించేసుకుంటే మాకు అక్కడ నుంచి 2 కిలోమీటర్స్ అనమాట మెయిన్ టెంపుల్కి. ఇంతేనండి ఈ giri pradharshana అనేది. దేవుణ్ణి మనసులో తలుచుకుంటూ దేవుడి పాటలు పెట్టుకుని ప్రశాంతంగా అయితే మాకు నడిచిందనమాట. ఎక్కడా కూడా అలసట అనేది అనిపించలేదండి. చాలా అంటే చాలా మంచి అనుభూతిని అయితే చెందాను నేను. మనసుకు ఎంతో ప్రశాంతంగా అనిపిస్తోందండి.
నా ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న బెల్ బటన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్లు వస్తాయి.